జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారు కనుక మేషరాశి వారిని వివాహం చేసుకుంటే, వృశ్చిక రాశి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మేషరాశి వారు ఎవరైనా సరే వీళ్ళిద్దరూ కనుక వివాహం చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్య బంధం ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య జీవితాంతం ఈ వివాహ బంధం ముందుకు వెళ్తుందా, గొడవలు ఎక్కువ అవుతాయా, ప్రశాంతంగా ఉంటుందా, అసలు వీళ్ళిద్దరూ చేసుకుంటే ఎంతవరకు కాంపాక్టబిలిటీ అనేది ఉంటుంది, గోచార రీత్యా పేరు బలాల రీత్యా చాలా ఉపయోగపడే వీడియో అనమాట ఇది.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం గాయత్రి జ్యోతిషాలయం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
ముఖ్యంగా వృశ్చిక రాశి అనేది చాలా బలమైన రాశి అనమాట. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు చాలా వరకు కూడా కొన్ని నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి అనమాట. వాళ్ళ నమ్మకాల ప్రకారమే జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరు చెప్పినా వినరనమాట. వృశ్చిక రాశికి మేషరాశికి కుజుడు అధిపతి అయినా వృశ్చిక రాశి నుంచి మేషరాశి 6వ స్థానం, మేషరాశి నుంచి వృశ్చిక రాశి అనేది 8వ స్థానం, అంటే షష్టాష్టకాలు అవుతాయి అనమాట. కాబట్టి చాలా వరకు వృశ్చిక రాశి వారితో మేషరాశి వారికి మనసు కలిసే అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు చాలా వరకు కోపంగా కనిపించినా, మొండి వాళ్ళ కనిపించినా ఓర్పు అనేది ఎక్కువ ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారికి చిన్నప్పటి నుంచి ఆ ఓర్పు ఉండదు. జరిగిన సంఘటనలు, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళ జీవితంలో కొంచెం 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 మారే అవకాశం ఉంటుంది. ఈ మార్పు వచ్చేసరికి ఒకవేళ ఎర్లీగా marriage చేసుకుంటే ఆ మార్పుని మేషరాశి వారు తొందరగా అర్థం చేసుకోలేక ఇబ్బంది పడి చాలా వరకు కూడా ఒకళ్ళంటే ఒకరికి మంచి ఇష్టం అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే వృశ్చిక రాశి వారికి మేషరాశి వారికి కలిసి వచ్చే విషయం ఏంటంటే ఇద్దరికి కుజుడు రాశి అవ్వడం వలన ఇద్దరి మధ్య లస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, అంటే అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది. ఇద్దరికి ఈ ఫిజికల్ నీడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి సంసార జీవితం, బ్లడ్ ప్రెషర్స్ ఇవన్నీ కూడా బాగా మ్యాచ్ అవుతాయి అన్నమాట. అయితే ఇదేంటంటే వీటితో వివాహం అనేది ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా కష్టం కాబట్టి కొంతకాలానికి ఎవరి మీద అయినా సరే ఒకరికొకరికి అట్రాక్షన్ తగ్గినప్పుడు వీళ్ళ బంధం అనేది వీక్ అవడం మొదలవుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే చాలా వరకు వాళ్ళకి మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ మ్యాచ్ అవ్వని వ్యక్తుల్ని పక్కన పెట్టేస్తారు. వాళ్ళ భార్య అయినా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, లేదంటే అన్నదమ్ములైనా ఎవరైనా సరే తొందరగా పక్కన పెట్టేయడం వలన చాలా వరకు కొంతకాలానికి ఆ బంధం అనేది భారంగా అనిపించడం వలన గొడవ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళు చాలా వరకు ఎదుటి వ్యక్తుల దగ్గర తగ్గి ఉన్నట్టు కనిపిస్తారు. అలాగే ఏదైనా తమ దాకా వచ్చిన తర్వాతే చూద్దాంలే అనుకుంటారు అనమాట. వీళ్ళు ఎలా అంటే తొందరగా రియాక్ట్ అవ్వరు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని మనసులోనే పెట్టుకుని వాళ్ళ టైం కోసం ఎదురు చూసి అప్పుడు వాళ్ళని మాట అనడం అనేది జరుగుతుంది. అయితే ఈ స్వభావం వల్ల అప్పుడు మానేసి తర్వాత దెప్పి పొడుస్తున్నారు అన్నట్టుగా మేషరాశి వారికి చాలా వరకు ఈ విషయం నచ్చకపోవడం వలన కూడా ప్రతి చిన్నదానికి కూడా గొడవ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా మేషరాశి విషయానికి వస్తే కంప్లీట్గా వృశ్చిక రాశితో పోలిస్తే డిఫరెంట్గా ఉంటారనమాట. వాళ్ళు ఏదైనా సరే అప్పటికప్పుడు మొహం మీద చెప్పేయడం, చాలా ధైర్యంగా ఉండడం, చాలా వరకు సాహసోపేతంగా ఉండడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, నలుగురితో కలిసిపోవడం, అలాగే కోపం వచ్చినప్పుడు ఒక లెవెల్లో బిహేవ్ చేయడం, ఆ కోపాన్ని ఒకసారి ఎక్కువగా చూపించడం. ముఖ్యంగా వృశ్చిక రాశి మేషరాశి వారికి పోటీతత్వంలో చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే వృశ్చిక రాశి వారు ఏదో అంటారు కదా, తెలివితో పోటీ పడతారు. మేషరాశి వాళ్ళు వాళ్ళ యొక్క బలాన్ని చూసుకుని పోటీ పడతారు అనమాట. ఏదైనా సరే ప్రతి దాన్ని కూడా మేషరాశి వాళ్ళు మేము గొప్ప, మేము బాగా చేయగలం, మేము స్వతంత్రులం, ఎవరి మీద డిపెండ్ అవ్వం అంటే ఫిజికల్ స్ట్రెయిను బాగా ఎక్కువ చేయడం కానివ్వండి, ఏదైనా పనిలో యాక్టివ్గా ఉండడం, ఆడవాళ్ళు అయితే వంటది బాగా చేయడం, మగవాళ్ళు అయితే ఉద్యోగంలో అది బాగా చేయడం, ఇలా చేయడంతో వీళ్ళ మీద ఏంటంటే మేము బాగా కష్టపడతాం అనే నమ్మకం ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే ఇది కంప్లీట్గా రివర్స్లో ఉంటుంది. వాళ్ళంతా కూడా వినాయకుడు శివుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసినట్టుగా అలా చేసేసి తెలివిగా ఏ పనినైనా చక్కబెట్టేస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి లాగా వాళ్ళ బలాన్ని నమ్ముకుని, వాళ్ళ తెలివిని నమ్ముకుని మొత్తం సముద్రాలన్నీ చుట్టూ వస్తారనమాట. ఈ పద్ధతి వీళ్ళిద్దరి మధ్య చాలా వరకు ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. అంటే ఈ మేషరాశి వాళ్ళలో ఉన్న పోటీతత్వం వృశ్చిక రాశి వారిని గెలవలేకపోవడం, వీళ్ళని కంట్రోల్ చేయలేకపోవడం. ఒకవేళ మేషరాశి వాళ్ళు ఆడవాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు మగవాళ్ళు అయితే పర్వాలేదు. అలా కాకుండా రివర్స్ అయితే మాత్రం వృశ్చిక కొంతవరకు ఆడవాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు మగవాళ్ళు అయితే వృశ్చిక రాశి వాళ్ళు తెలివితేటలు కానీ, వాళ్ళ యొక్క బ్యాలెన్సింగ్ కానీ, వాళ్ళు చేసే పనులు కానీ వీళ్ళకి చాలా వరకు నచ్చవన్నమాట. మనకన్నా తెలివిగా ఉంటున్నారు, మనకన్నా గొప్పగా డీల్ చేసేస్తున్నారు, వీళ్ళతో మనం ఏగలేము, వీళ్ళని ఎలా సరే డామినేట్ చేయాలి, ఇలాంటి పద్ధతుల వల్ల చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇనీషియల్ స్టేజ్లో ఏంటంటే అట్రాక్షన్ అనేది, అంటే ఒకరికి ఒకరికి అట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తే సప్తమాధిపతి వృశ్చిక రాశి వారికి శుక్రుడే, అలాగే మేషరాశి వారికి శుక్రుడే అనమాట. కాబట్టి చాలా వరకు ఇనీషియల్గా ఒక 4-5 మంత్స్ మాత్రం ఒకరికొకరి మధ్య అట్రాక్షన్ ఉంటుంది. ఈ అట్రాక్షన్ అంతసేపు కూడా జీవితంలో అవసరాల కోసం, నీడ్స్ కోసం, ఎక్కువ ఫిజికల్ నీడ్స్ కోసం వీళ్ళ రిలేషన్ అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే పొస్సివ్నెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకరితో ఒకరు మాట్లాడినప్పుడు ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా కొంతవరకు తొందరగా పొస్సుగా ఫీల్ అయిపోవడం, తమను తక్కువ చేస్తున్నారనో లేకపోతే వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారనో ఇలా ఇనీషియల్ స్టేజ్లో వీళ్ళు గొడవలు పెట్టుకోవడం, అలాగే నన్ను అనవసరంగా అంటున్నారు, నేను మామూలుగా ఉంటున్నాను మేషరాశి వాళ్ళు అనుకోవడం అనేది నిదానంగా ఒక 6-7 మంత్స్ తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు వీళ్ళకి ఏంటంటే పంచమాధిపతి వృశ్చిక రాశి వచ్చేసరికి గురువు, అలాగే పంచమాధిపతి మేషరాశికి వచ్చేసరికి చంద్రుడు అనమాట. అయితే వృశ్చిక రాశి వారికి ఇలా కోపం, చిరాకు ఇవి ఎంత ఉన్నాయో పంచమాధిపతి గురుడు అవడం వల్ల జ్ఞానం కూడా ఎక్కువ ఉంటుంది. ఆ జ్ఞానంతో వీళ్ళు చాలా వరకు పరిస్థితులను చక్కబెట్టుకుంటూ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మేషరాశి వారికి పంచమాధిపతి చంద్రుడు కావడం వలన వాళ్ళ మనసు బాగుంటే ఒకలాగా, మనసు బాగోకపోతే తీవ్రంగా ప్రదర్శించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఇలా ఉండడం వలన ఈ మనసుల విషయంలో మనసు బాగుంటేనే మేషరాశి వారు ఏదో హ్యాపీగా ఉన్నట్టుగా, చాలా సంతోషంగా ఉన్నట్టుగా ఉండడం, మళ్ళీ మనసు బాగోకపోతే మాత్రం తీవ్రంగా ఉండడం. ఇది వృశ్చిక రాశి వారికి ఏం అనిపిస్తుందంటే వీళ్ళకి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో అర్థం కాదు, ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కాదు. కొంతవరకు ఈ రిలేషన్లో ఏదో భయం భయంగా ఉండడం, యాక్ట్ చేయడం మొదలవడం అనేది ఎక్కువగా అయిపోతుంది అనమాట. కాబట్టి ట్రూనెస్ అనేది, అలాగే మంచి లవ్, ఎఫెక్షన్ ఇవన్నీ కూడా మిస్ అయిపోతాయి అనమాట. వీళ్ళిద్దరి మధ్య బంధంలో భయం, అలాగే ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు దాయడం, ఇలాంటివి పెద్ద పాత్ర వహించే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా ఎంతకాలం కలిసి ఉంటాం అనేది 2, 8 స్థానాల మీద ఆధారపడింది. ఎందుకంటే రెండో స్థానం సప్తమానికి అష్టమ స్థానం, న్యాచురల్ అష్టమ స్థానం ఎనిమిదో స్థానం. కాబట్టి ఇక్కడ రెండో స్థానాధిపతులు ఇద్దరు ఎవరంటే ఇక్కడ గురువు అయ్యాడు ఎవరికి, వృశ్చిక రాశి వారికి, అలాగే మేషరాశి వారికి శుక్రుడు అయ్యాడు. వీళ్ళిద్దరి మధ్య పెద్దగా మ్యాచింగ్ అనేది ఉండదన్నమాట. కాబట్టి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇద్దరికి కూడా గొడవలు ఎక్కువ అవడం, వేరే వాళ్ళ వాటిని నమ్మడం, ఇద్దరు ఓవర్గా రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. కుటుంబాన్ని నడిపించడంలో కూడా వీళ్ళంతా సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి చాలా వరకు ఇక్కడ ఫెయిల్ అవుతారు. ఇక మెయిన్గా డైవర్సులు కానివ్వండి, గొడవలు అవడం, ఒకరినొకరు దూరంగా ఉండడాలు, ఇలాంటివి అష్టమాధిపతి మీద ఎక్కువ ఆధారపడిపోతాయి. కాబట్టి ఇక్కడ అష్టమాధిపతి వచ్చేసరికి బుధుడయ్యాడు వృశ్చిక రాశి వాళ్ళకి, ఇక్కడ మేషరాశి వారికి కుజుడయ్యాను అనమాట. వీళ్ళిద్దరి మధ్య కూడా సఖ్యత పర్వాలేదు తప్ప సూపర్ కాదు. కాబట్టి ఏదైనా సరే ఈ రిలేషన్ ఎప్పుడు వదిలేద్దామా అని వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కొంతకాలానికి. ఇది బలాన్ని మేషరాశి వారు కలిగించేలా ఉంటుందన్నమాట వాళ్ళ ప్రవర్తన కూడా. ఒకవేళ పాత రోజుల్లో ఏదో రకంగా సర్దుకుపోయి బతికిన ఈ మోడర్న్ యుగంలో సెల్ఫ్ మనీ వాళ్ళకు వాళ్ళు సంపాదించుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉండడం వలన చాలా వరకు ఏంటంటే అవకాశం వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు విడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి చాలా వరకు మేషరాశి వారికి వృశ్చిక రాశి వారికి కాంపాక్టబిలిటీ అనేది చాలా తక్కువే, 50% ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ శాతం వృశ్చిక రాశి వాళ్ళు మగవాళ్ళు, మేషరాశి వాళ్ళు ఆడవాళ్ళు అయితే మాత్రం ఆ బంధం చాలా వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వృశ్చిక రాశి వాళ్ళు ఆడవాళ్ళు అయ్యి మేషరాశి వాళ్ళు మగవాళ్ళు అయితే మాత్రం మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని అసలు ఏ రకంగా కాను పాజిటివ్ కోణంలో చూడలేరు అనమాట. అలాగే ప్రతి దానికి కూడా కంట్రోల్ చేయాలనుకోవడం, వృశ్చిక రాశి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం, ఆడవాళ్ళు అయితే వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళని వాళ్ళ పేషెన్స్ని అన్ని టెస్టులు అనమాట, అన్ని మీటర్లతో టెస్టింగ్లు చేయడం వలన ఒక టైంకి వృశ్చిక రాశి వాళ్ళకి తీవ్రమైన అసహనం, సంఘర్షణ ఏర్పడడం, ఆ భర్తల్ని బాగా ఎదిరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మేషరాశి వాళ్ళు మగవాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఆడవాళ్ళు అయినప్పుడు ఆ వివాహం ముందుకు వెళ్ళడం అసలు మంచిది కాదు. అలా కాకుండా వృశ్చిక రాశి వాళ్ళు మగవాళ్ళు అయ్యి మేషరాశి వాళ్ళు ఆడవాళ్ళు అయితే కొంతవరకు సమాజంలో ఆడవాళ్ళు తొందరగా అంటే ఒక 20% ఉంటారనుకోండి, అయితే చాలా వరకు డైవర్స్ తీసుకోకుండా ఓర్చుకోవడం, తొందరగా భర్తను అర్థం చేసుకోవడం, ఇలా చేయడం వలన ఆ బంధం అనేది చాలా కాలం ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీళ్ళిద్దరూ కనుక marriage చేసుకుంటే ఒకవేళ మంచి రెమెడీలు ఏంటంటే అష్టమాధిపతి అయిన బుధుడు ఇద్దరికి కుజుడు, బుధ కుజులకి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన వీళ్ళిద్దరి మధ్య గొడవలు తగ్గడం, ఒకరికొకరికి ఎఫెక్షన్ అనేది పెరగడం అనేది జరుగుతుందన్నమాట. ఒకవేళ ఇద్దరికి రాహు మహాదశ జరిగినా, ఇద్దరికి రాహు అంతర్దశలు జరిగినా, మనం ఎప్పుడు చెప్పుకునే బ్యాడ్ దశలు బ్యాడ్ అంతర్దశలు జరిగితే మాత్రం వీళ్ళ మధ్య వివాహ బంధం అనేది తొందరగానే కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది.